హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya tailoring and vlogs. Channel ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. జీరో నాలెడ్జ్, అసలు ఎలాంటి cutting తెలియదు అన్న వాళ్ళు కూడా సింపుల్గా ఈజీగా వీడియోని స్కిప్ చేయకుండా చూశారు అంటే మీకైతే blouse cutting పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేయండి అబ్బా. నాకు ఇక్కడ బ్లౌజ్ లెంత్ టోటల్గా 14.5 వచ్చింది. నేను అరంగుళం ఖర్చు కోసం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేతలకి నాకు ఇక్కడ నేను ఖర్చుతో సహా మెజర్ తీసుకున్నాను, 11 ఇంచెస్ ఉంది. నేను ఎప్పుడైనా సరే నా కటింగ్లో మాత్రం నేను ఖర్చుతోనే మెజర్ తీసుకుంటాను. ఇంకొంచెం ఖర్చు యాడ్ చెయ్యమ్మా అంటే అప్పుడు నేను పెట్టుకునే దాంట్లోంచి ఇంకొక పావించి ఎక్స్ట్రా పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే 15 అంగుళాలకి పొడవు అన్నది డాట్ వేస్తున్నాను మార్కింగ్ కోసం. అదేవిధంగా క్రాస్ రాకుండా ఉండడం కోసం it side కూడా 15 అంగుళాలకి డాట్ పెట్టుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేతలకి 11 అంగుళాలకి మార్కింగ్ అయితే వేస్తున్నాను. చూసారా, ఈ విధంగా మార్కింగ్ వేసుకుని దాంట్లోనే 1.5 ఇంచ్ వరకు ఖర్చు కోసం మెజర్ చేసుకుంటున్నాను. చేసుకొని ఫస్ట్ అయితే ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకోండి. బాక్స్ అన్నది డ్రా చేసుకున్నారు అంటే కొత్త వాళ్ళకి పర్ఫెక్ట్ cutting వస్తుందండి. ఎందుకంటే వంకర్లు పోతూ ఉంటాయి. ఆ వంకర్లలో మనం మార్కింగ్ అన్నది ఊరికే డాట్ పెట్టుకున్నాము అంటే కటింగ్లోనో లేదు మార్కింగ్లోనో కొంచెం పక్కకి వెళ్ళిపోయినా కానీ అది మనకి ఎలా సర్దుకోవాలో తెలియక, అంటే ఎలా కవర్ చేయాలో తెలియక ఆ కొంచెం దగ్గర లూజ్ రావడమో ఇంకొకటో జరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ స్కేల్ తోటి ఈ విధంగా బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. నేను ఇక్కడ చంక డీప్ వచ్చేతలకి 6 అంగుళాలకి మార్కింగ్ అయితే ఫస్ట్ వేస్తున్నాను. తర్వాత మీకు ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ 6 అంగుళాలకి ఇలా డాట్ పెట్టుకున్నాను. అలాగే ఒక్కసారి చూడండి, ఈ విధంగా బ్లౌజ్ని చంక ఖర్చు దగ్గర నుంచి కింది వరకు చూసుకోండి. చూసుకొని బ్యాక్ సైడ్ నెక్ డీప్ అన్నది నేను బ్లౌజ్తోనే మార్కింగ్ వేస్తున్నాను. కింద కొంచెం పావించి పైన కొంచెం పావించి వదిలేసి పైన డాట్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం షోల్డరు నెక్ లూజు 2.5, షోల్డరు 3 ఇంచెస్కి ఈ విధంగా అయితే మార్కింగ్ వేస్తున్నాను. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పైన టోటల్గా ఎంత పెట్టుకున్నాం, 2.5 అండ్ 3 ఇంచెస్, టోటల్గా 5.5 వరకు మనం షోల్డర్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం. ఇదే మార్కింగ్ని చంక మార్కింగ్ ఎదురుగా ఈ విధంగా పెట్టుకోండి. పిన్ టు పిన్ను మనం పర్ఫెక్ట్గా మనం బాక్స్ అన్నది డ్రా చేసుకొని చక్కగా మార్కింగ్ వేసుకొని cutting అన్నది చేసాము అంటే ఎలాంటి వాళ్ళకైనా సరే బ్లౌజ్ కుదురుతుందండి. కొంతమంది అలా ఏం లేకుండా డాట్స్ పెట్టుకొని కలుపుకుంటూ ఉంటారు కొత్త వాళ్ళు. పాత వాళ్ళు అయితే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, కానీ కొత్త వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. అలాంటప్పుడు బ్లౌజ్ అన్నది పాడైపోతూ ఉంటుంది.
చూడండి, ఈ విధంగా మనం చంక వైపు డీప్ అన్నది కరెక్ట్గా తీసామా లేదా అన్నది ఒకటికి 2 సార్లు చూసుకోండి. ఎందుకంటే షోల్డర్లు జారాయి అంటే back side neck shape out అవుతుంది. నేను ఇక్కడ 1 ఇంచ్ వరకు మూల దగ్గర చంక డీప్ మూల దగ్గర మార్కింగ్ అయితే వేస్తున్నాను. అలాగే షోల్డర్ వచ్చేతలకి పైన 2.5 పెట్టాను, కింద వచ్చేతలకి 2.7 పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కింద బ్రాడ్గా కావాలి, పైన షోల్డరు జారిపోకుండా కావాలి కాబట్టి కింద వెడల్పు పెట్టుకున్నాను, పైనేమో దగ్గరగా పెట్టుకున్నాను. పెట్టుకొని ఈ విధంగా బాక్స్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు స్కేల్ ఉపయోగించి రౌండ్ అన్నది పర్ఫెక్ట్గా ఈ విధంగా అయితే సింపుల్గా అయిపోతుందండి. కొత్త వాళ్ళకి స్కేల్ యూస్ చేశారు అంటే చూసారా, 2.5 2.7 మీకు అర్థమవుతుందా? ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకోండి. స్కేల్స్ యూస్ చేయండి కొత్త వాళ్ళైతే. చంక దగ్గర కూడా చూడండి, మనం పెట్టుకున్న మార్కింగ్ను కలుపుతూ పర్ఫెక్ట్గా ఒక రౌండ్ అయితే గీసేయండి. ఎంత సింపుల్గా అయిపోయిందో కదా స్కేల్ యూస్ చేయడం వల్ల. కొత్త వాళ్ళు కంపల్సరీ స్కేల్స్ యూస్ చేయడం వల్ల లాభం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా మెజర్మెంట్ చేసుకొని ఇప్పుడు మనం ఖర్చు కోసం ఒక్క పావించి మీకు అర్థమవ్వాలి అని చెప్పేసి ఒక్క పావించి ఈ విధంగా డ్రా చేసుకున్నాను. అలాగే కింద ఖర్చు ఉండాలి కదా బ్లౌజు, కింద నడుం బెల్ట్ వేయాలి కదా, ఆ బెల్ట్ కోసం ఖర్చు అన్నది ఫస్ట్ ఈ విధంగా డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బ్లౌజ్ పొడవు అన్నది మీరు చూసుకోండి. కొత్తగా నేర్చుకునేటప్పుడు ఏం చేస్తాము అంటే కుట్టేటప్పుడు చూద్దాంలే మళ్ళీ తగ్గుతుందో పెరుగుతుందని కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టేస్తూ ఉంటాం. దానివల్ల బ్లౌజ్ మొత్తం కొలత పాడైపోతుందండి. అలా కాకుండా పర్ఫెక్ట్గా మనం మెజర్ తీసుకోవాలి. మెజర్మెంట్లోనే కదా అంతా ఉంటుంది. అలాగే ఈ విధంగా చంక దగ్గర హ్యాండ్ పెట్టేసేసి చంక కూడా చెక్ చేసుకోండి కుట్టక ముందు, కటింగ్ చేయకముందే. చూసారా, ఖర్చు కోసం వదిలేసి ఇట్లా ఫింగర్స్ తిప్పుకుంటూ మనం కరెక్ట్గా మెజర్ చేసామా లేదు కిందికి చేసామా లేదు పైకి చేసామా అన్నది ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. బరాబరా అయితే కట్ చేయొద్దండి. ఒకటికి 2 సార్లు చూసుకున్న తర్వాత కటింగ్ అన్నది చేసేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు బ్లౌజులు అస్సలు పాడవండి, ఫిట్టింగ్ కొని పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్త వాళ్ళు ఈ బ్లౌజ్ కుట్టారా అనుకునే విధంగా మీరైతే కటింగ్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు మన బ్లౌజు కరెక్ట్గా మెజర్మెంట్ అయితే అయ్యింది. షోల్డర్ మెయిన్ ఇక్కడ 2.5 పెట్టుకున్నాను, కింద వచ్చి 2.7 పెట్టేశాను. ఇలా పెట్టుకొని మొత్తం మనం మార్కింగ్ ఏదైతే వేసామో ఆ మార్కింగ్లోనే కటింగ్ కూడా ఇక్కడ వంకర పోకుండా కరెక్ట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే ఇంతవరకు అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చూసుకుందాము.
ఫస్ట్ బ్లౌజ్ని ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు సమానంగా ఉందా లేదా అన్నది ఒక్కసారి ఈ విధంగా అయితే పెట్టి మెజర్ చేసుకోండి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి టక్ వరకు ఈ విధంగా పట్టుకొని ఫ్రంట్ పార్ట్ కోసం అయితే మార్కింగ్ అయితే వేస్తున్నాను. అంటే బ్యాక్ పార్ట్లో ఎంత ఫోల్డ్ చేయాలి అన్నది. ఒక్కొక్కరికి ఏమవుతుంది అంటే బ్యాక్ పార్టు కన్నా ఫ్రంట్ పార్ట్ పొడవుగా ఉంటుంది, ఒక్కొక్కరికి ఏంటి అంటే కరెక్ట్గా ఉంటుంది. ఆ విధంగానే మనం కూడా మెజర్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అన్నది వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ నుంచి 2 ఇంచెస్ అయితే ఫోల్డ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి టక్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు చూసారా, పైన ఖర్చు కోసం వదిలాను, కింద ఖర్చు కోసం ఉంది. ఇప్పుడు నాకు కరెక్ట్గా మెజర్మెంట్ అయితే కుదిరింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసుకొని హ్యాండ్ పార్ట్ అనేది కటింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. 2 సైడ్స్ జాయింట్ వేసే పని లేకుండా 1 సైడ్ జాయింట్ వేయడానికి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను. కంపల్సరీ లైనింగ్కి అయితే చంక ముక్కలు పడతాయి. ఈ విధంగా మెజర్ చేసుకొని ఇట్లా ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. కరెక్ట్గా మెజర్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కింద హెచ్చు తక్కువలు ఏమన్నా ఉన్నాయేమోనని లైట్గా అయితే నాకు ఇక్కడ క్రాసులు ఉన్నాయి. ఆ క్రాసులు అనేది మార్కింగ్ వేస్తున్నాను. అండ్ మనం ఇక్కడ పైపింగ్ కోసం కాబట్టి ఎక్కువ క్లాత్ అయితే వదలాల్సిన అవసరం లేదు. పైపింగ్కి జస్ట్ ఒక పావించి వదిలాము అంటే సరిపోతుంది. ఇక్కడ ఒక పావించుకైతే ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. డ్రా చేసుకొని ఇప్పుడు మనం బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది అంటే హ్యాండ్ లెంత్ ఎంత ఉంది అన్నది మెజర్మెంట్ అయితే చూసుకుంటున్నాను. నాకు ఇక్కడ వచ్చేసరికి 6 అంగుళాలు పొడవైతే ఉంది. ఇదిగోండి, 6 అంగుళాలకి హ్యాండ్ పొడవైతే ఉంది. ఖర్చుతో సహా 6.5కు నేనైతే మెజర్ చేసుకుంటున్నాను. అరంగుళం ఖర్చు కోసం ఈ విధంగా అరంగుళం ఖర్చు కోసం 6.5కి 6కు ఒక అంగుళం మార్కింగ్, 6.5కు ఒక అంగుళం ఖర్చుతో సహా మార్కింగ్ అయితే వేసుకొని కిందికి పైకి ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. మనం డ్రా చేసుకున్న లైన్ దగ్గర నుంచి కిందికి డౌన్ చేయాలి కదా, చంక డౌను హ్యాండ్ డౌను ఒక 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ వేస్తున్నాను. వేసేసి ఇప్పుడు ఒక లైన్ అయితే మళ్ళీ డ్రా చేస్తున్నాను. చేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నది అన్నది ఫస్ట్ అయితే మెజర్ చేసుకోండి. మనం హ్యాండ్ లూజ్ చూసుకొని తర్వాత ఖర్చు కోసం కూడా ఒకేసారి ఒక డాట్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ 2 డాట్స్ని ఈ విధంగా చంకలోకి అయితే కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మనకు ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి సమంగానే పెట్టేసి పైన ఉన్న డాట్ని కలుపుతూ ఈ విధంగా క్రాస్గా అయితే తీస్తున్నాను. పైకి వచ్చేతలకి ఒక 1.5 ఇంచెస్ టైట్గా వచ్చేటట్టు తీసుకోండి. ఎందుకంటే షోల్డర్ దగ్గర మనకి బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు సమంగా ఉంటుంది. అందుకోసమని ఈ విధంగా అయితే మెజర్ చేసుకుంటున్నాను.
చేసుకున్న మెజర్ ప్రకారం cutting అయితే చేసేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు అంతా తీసేసి చంక లోతు తీసుకోవాలి కదా, లోతు అన్నది చూడండి పైన ఒక 1 ఇంచ్ వదులుకోండి. భుజం దగ్గర ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. కింద చంక డౌన్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక 2 ఇంచెస్ అయితే వదిలేస్తున్నాను. మిగిలింది ఒక అరంగుళం లోపలికి ఈ విధంగా అయితే క్రాస్ తీయండి. అరంగుళం మాత్రం కంపల్సరీ పెట్టేసుకోండి. అప్పుడే మీకు చంక అన్నది, చంకలో ముడత అన్నది లేకుండా blouse ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక అరంగుళం వార లోతు తీస్తున్నాను. లోతు తీసుకొని పైన షోల్డర్ దగ్గర ఒక డాట్ అయితే పెట్టేసుకొని మన హ్యాండ్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సైడ్కి పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ సైడు మనం ముందే బ్యాక్ సైడ్ పార్ట్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా వేసుకొని చూడండి ఇక్కడ ఓపెన్స్ అన్నవి నా సైడ్ ఉన్నాయి. అండ్ క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి బ్లౌజ్. చూసారా, ఈ విధంగా క్రాస్గా రావాలి, స్ట్రైట్గా కాదు క్రాస్గా. మనం క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా మనం ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని మనం ప్లేస్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా అంతే ఫ్రంట్ పార్ట్ని కూడా చుట్టూతా రౌండప్గా ఈ విధంగా అయితే డాట్స్ పెట్టుకుంటూ రండి. లేదు అంటే స్కేల్ తోటి లైన్ అయినా డ్రా చేసుకోండి. మొత్తం same as it is back part ఎలా అయితే ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ అయితే వేస్తున్నాను. చూసారా, మనం ఇప్పుడు చంక కొంచెం జస్ట్ ఒక పావించు లోపలికి లోతు అన్నది డ్రా చేస్తున్నాను. పావించ్ చంకలో వరకే చేశాను. చంకలో వరకు చేసేసి ఫ్రంట్ సైడు నెక్ అన్నది డ్రా చేసుకుందాము. నేను ఇక్కడ 6 అంగుళాలకి ఫ్రంట్ సైడ్ నెక్ అన్నది మార్కింగ్ వేస్తున్నాను. వేసేసి ఎక్కువ లోతు తీయకుండా జస్ట్ ఇట్లా రౌండ్ అప్ చేసుకోండి. చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ షేప్ పట్టీ దగ్గర 2 అంగుళాల వార మార్కింగ్ వేసేసి కింద క్రాస్లోకి ఈ విధంగా అయితే రానివ్వండి. ఇప్పుడు మనం మొత్తం బ్లౌజు మార్కింగ్ అయితే వేసేసాం కదా, cutting చేశాక షేప్ ఎలా మార్కింగ్ చేసుకోవాలన్నది చూపిస్తాను. అర్థమవుతుందా? కామెంట్ పెట్టండి అబ్బా. చూసారా, మనం ఈ విధంగా టక్ వేసినప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈక్వల్గా రావాలి. అందుకోసమని మనం చంకలో తీసాము. ఫ్రంట్ పార్ట్ను కూడా మనం అంతా మార్కింగ్ చేసుకున్న cutting చేసుకున్న తర్వాత 1కి 2 సార్లు చూసుకోండి. అండ్ నెక్ ఇంకా డౌన్ చేయాల్సి వస్తే లోతు తీయకుండా క్రాస్గా అయితే తీసేసుకోండి. మనం చేసుకున్న మెజర్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది మాత్రం చూసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం టక్స్ల కోసం అయితే మార్కింగ్ వేస్తున్నాను. నేను ఇక్కడ 2.75 అంగుళాలకు ఒక డాట్ పెట్టాను. అండ్ 3 ఇంచెస్కి టక్ కోసం ఒక మార్కింగ్ అయితే వేసేసాను. వేసేసి ఇట్లా డాట్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు మనకి కొంచెం నెక్ జారుతుంది లేదు షోల్డర్ జారుతుంది అని డౌట్ ఉంటే టక్స్ కోసం 3 ఇంచెస్ అయితే డాట్ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని చూసారా, కరెక్ట్గా మనకి రౌండ్ షేప్ అన్నది రావడానికి ఈ విధంగా అయితే టక్స్ కోసం మార్కింగ్ వేసి చూసారా, రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చింది. షోల్డర్కి కరెక్ట్గా కింద ఎదురుగా వచ్చింది. ఇప్పుడు షోల్డర్ జారకుండా ఉండడానికి పైన కొంచెం జస్ట్ ఒక పావించి నెక్ సైడు అండ్ ఉక్సులు పట్టి సైడు జస్ట్ పావించు, ఎక్కువ తీయొద్దండి, ఎక్కువ తీస్తే మళ్ళీ పట్టేస్తుంది. పావించి ఈ విధంగా అయితే తీసేసాను. తీసేసి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? ఉంటే కామెంట్ పెట్టేయండి. నెక్ చూసారా ఎంత రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. కింది నుంచి పై వరకు ఒకే లెవెల్లో ఉన్నట్టు కనిపిస్తుంది కదా, కానీ మనం పైన వెడల్పు తగ్గించి కట్ చేసుకున్నాము. అదేనండి, అందుకేనండి పైన వెడల్పు తక్కువ పెట్టుకునేది. ఇప్పుడు నేను షేప్ పట్టీలు ఉజ్జాయింపు కట్ చేసుకుంటాను. స్టిచ్చింగ్ అప్పుడు కుట్టుకున్న తర్వాత కటింగ్ అయితే చేస్తాను. నాకు ఇది ఫస్ట్ నుంచి అలవాటండి. షేప్ పట్టీలు తీసేసుకున్నాను, చంక ముక్క తీసేసుకున్నాను. లైనింగ్కి ఎదురు ముక్క పడుతుంది కదా, ఆ ముక్క కోసం అయితే ఈ పార్ట్ కట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. బ్యాక్ సైడు పెంపుడు బెల్ట్ వేసుకోవాలి కదా, ఇవి ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం తీస్తున్నాను. అండ్ బ్యాక్ సైడ్ పెంపుడు బెల్ట్ కోసం ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేసాను. మన blouse cutting మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ని కట్ చేద్దామా? బ్లౌజ్ పీసు నాకు ఇదైతే బాగా క్లాత్ వచ్చిందండి. మనకి అసలు ఎక్కడ చంక పీస్ కానీ ఏం ముక్క పడకుండా క్లాత్ అయితే ఫుల్గా వచ్చాడు. హ్యాండ్ ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఫస్ట్ హ్యాండ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. వన్ సైడ్ ఒక బార్డర్ వచ్చింది, వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. పెద్ద బార్డర్ వచ్చిన సైడు నేను ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నాను. అండ్ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒక్కొక్క బ్లౌజ్కి లైన్స్ ఉంటాయి. లైన్స్ అడ్డం రాకుండా నిలువొచ్చేటట్టు ఫోల్డింగ్ అయితే వేసుకుంటున్నాను. నాకు ఇటు సైడ్ వచ్చింది హ్యాండ్ లైన్స్, అందుకోసమని ఇక్కడ సెల్ఫ్ లైన్స్ ఉన్నాయండి. వీడియోలో అర్థం కావడం లేదు కానీ లైన్స్ అయితే ఉన్నాయి, అందుకోసమని నేను ఈ విధంగా వేసుకున్నాను. లైన్స్ అడ్డం వస్తే చూడ్డానికి బాగుండదు, అందుకోసమని నేను నిలువుకి వేసుకొని బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. కట్ చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ ఖర్చులు అయితే ఉంచుకోకండి. ఖర్చులు ఎక్కువ ఉన్నా కుట్టుకునేటప్పుడు మళ్ళీ అదంతా కటింగ్ చేసుకోవడం చాలా టైం ప్రాసెస్ పడుతుంది మీకు. అందుకే బ్లౌజ్ స్టిచ్చింగ్ చాలా టైం తీసుకుంటుంది. ఒక్కొక్కళ్ళు ఎక్కువ ఎక్కువ ఖర్చులు తీస్తారు. ఆ ఖర్చులు కుట్టుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కటింగ్ చేసుకోవడం చాలా టైం ప్రాసెస్ పడుతుంది. మొత్తం ఫ్రంట్ సైడ్ కూడా ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. మొత్తం బ్లౌజ్ టక్స్ల కోసం కానీ ఉక్సుల పట్టీల కోసం కానీ మొత్తం కటింగ్ అయితే చేసేసుకొని మనం మిషన్ ఎక్కాము అంటే బ్లౌజ్ ఈజీగా 20 మినిట్స్ 15 మినిట్స్లో కల్లా అయిపోతుంది. లైనింగ్ బ్లౌజ్ అయినా సరే మ్యాక్సిమం నాకైతే 20 మినిట్స్ పడుతుందండి. మీకు ఎంత టైం పడుతుందో కామెంట్ అయితే పెట్టేయండి అబ్బా. ఇదిగోండి షేప్ బెల్ట్లు కూడా తీసేసా కదా, ఇంకా మనకి ఉక్సు పట్టీ రావాలి, అందుకని కాజాల పట్టీ కోసం కట్ చేస్తున్నాను. మన blouse cutting అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు.